అంత చిన్న ఏజ్లో మీరు సంగీత దర్శకత్వ రంగంలో వచ్చారు.
ఓ చేసేయాలని ఉత్సాహం తప్పితే.
ఇప్పుడు కీరవాణి చెల్లెలుగా మీరు సరే ఓకే ఓపెన్ అయ్యారు.
బట్ కీరవాణి కీరవాణి చెల్లెలుగా అయితే మాత్రం.
నమస్తే మేడం, my3 channel మీకు స్వాగతం పలుకుతుంది.
నమస్తే అండి. Thank you.
మీది ప్రొఫైల్ చూస్తే ట్వెల్వ్ ఇయర్స్, మీరు ట్వెల్వ్ ఇయర్స్, అంత చిన్న ఏజ్లో మీరు సంగీత దర్శకత్వ రంగంలో వచ్చారు. అసలు ఎలా సాధ్యపడింది? అప్పుడు మీ ఫీల్ ఏంటి? అంత చిన్న వయసులో తెలియదు కదా యాక్చువల్గా.
తెలీదండి. ఫీల్ ఏంటన్నప్పుడు నాకు ఆ ఫీలింగ్ కూడా అప్పుడు నాకు తెలీదు.
<laughs> తెలీదు.
అంత చిన్న వయసులో ఎలా అనేది యాక్చువల్గా మీరు అడుగుతున్నారు కదా, ఎవ్రీడే నాకు నేను వేసుకునే క్వశ్చన్ అది.
Yes,
How it possible? ఈ రోజుకి కూడా నాకు అర్థం కాదు.
అంటే ఆ ఏజ్ లో సంగీతం క్లాస్ కి వెళ్ళడానికి కానీ డాన్స్ క్లాస్ కి వెళ్ళడానికి కానీ పేరెంట్స్ చేపట్టుకుని వెళ్తే నేను రాను రాను అని పిల్లలు.
పేరెంట్స్ చేయబట్టుకుని రాను రాను నాకు వద్దు అని మారం చేసే దీంట్లో యాక్చువల్గా అసలు composing and composing and means creativity.
ఎస్ ఎస్ Yes
So ఒక సాంగ్ని క్రియేట్ చేయడం అంటే అందులోనే ఒక కమర్షియల్ సాంగ్ దాసనారాయణరావు గారికి, the లెజెండ్ డైరెక్టర్కి చేయడం అంటే నేనంటే ఒకటే పూర్వజన్మ సుకృతం అని బిలీవ్ బిలీవ్ చేస్తాను ఈ రోజుకి కూడా.
యా సరే.
అండ్ అలాగే నేను ప్రతిసారి ట్యూన్ చేసేటప్పుడు కూడా అమ్మవారు పలికిస్తుంది అంతే, అసలు నా నోట్లో ఏమొస్తుందో కూడా నాకు తెలియదు. So I believe purely that.
యాక్చువల్గా మీరు ఏ ఏజ్ లో అసలు సంగీతం నేర్చుకున్నారు?
నేర్చుకోలేదండి, గాడ్ ప్రామిస్లీ నేర్చుకోలేదు.
నేర్చుకోలేదు. నేర్చుకోకుండా
మీరు ట్వెల్వ్ ఇయర్స్ అంటున్నారు, అది officially twelve years, unofficially nine years.
yes Nine years
Actually nine ఇయర్స్కే నేను సాంగ్ కంపోజ్ చేయడం స్టార్ట్ చేశాను. బట్ నాకు అవకాశం ట్వెల్వ్ ఇయర్స్కి వచ్చింది.
చేశారు. ట్వెల్వ్ ఇయర్స్కి వచ్చింది.
యా
అంటే ఇప్పుడు కీరవాణి చెల్లెలుగా మీరు సరే ఓకే ఓపెన్ అయ్యారు, సినీ రంగంలోకి వచ్చారు.
బట్ కీరవాణి కీరవాణి చెల్లెలుగా అయితే మాత్రం నాకు రాలేదు ఛాన్స్.
రాలేదు. అది అది అంటే మామూలుగా ఏ రంగంలోనైనా ఒక కళారంగంలో ఉన్నప్పుడు పేరెంట్స్ కానీ వాళ్ళ బ్రదర్స్ కానీ అట్లా ఉన్నప్పుడు పలానా వాళ్ళ చెల్లి అనో పలానా వాళ్ళ కూతురు అనేటువంటి ఒక ముద్ర ముఖ్యంగా స్త్రీ మీద పడుతుంది.
అవును పడుతుంది, అవును
దాన్ని నీడలోంచి బయటికి రావడం ఆ స్త్రీకి చాలా కష్టం అవుతుంది.
కష్టము.
ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఎస్ ఎస్ ఎస్
సో మీరు ఏది చేసినా ఆ వాళ్ళ అన్నయ్య గారే చేశారులే, ఈ అమ్మాయికి ఇచ్చారు, ఇంత చిన్న అమ్మాయి ఏం చేస్తుంది అనేది మీరు ఎదుర్కొన్నారా?
ఎస్ అవును ఎదుర్కొన్నాను. అది నేను ఫస్ట్ సినిమాకి ఎదుర్కొన్నా.
యా
అది దాసనారాయణరావు గారు నాన్నగారు సినిమా చేసేటప్పుడు సి మీరు మీరు అన్న క్వశ్చన్ ప్రతి ఒక్కరికి సహజంగానే వస్తుంది.
ఎస్ యా
చూడడానికి ఏమో ఎంత చిన్న పిల్ల చిన్న గౌన్ వేసుకుని నామాలు పెట్టుకుని ఉంది. ఏ పాప దాసనారాయణరావు గారు అంటే ఒక దిగ్గజం అసలు సినిమా ఫీల్డ్కే.
ఎస్
ఒక ఇరవై ముప్పై ప్రొడ్యూ మంది ప్రొడ్యూసర్లు వెయిట్ చేసే ఒక ఒక డైరెక్టర్ ఆ టైంలో. సో అలాంటిది ఒక సినిమా ఇచ్చారంటే, పైగా అంతకు ముందరే నేను తమిళ హీరో ఇళయ దళపతి విజయ్ సినిమా చేశాను నేను తమిళ్లో.
ఎస్
అసలు ఏం జరుగుతుంది జనాలకు అర్థం కాలే. ఓకే, ఈ అమ్మాయి బయట ఊరికే ఇట్లా ఇట్లా అనేసి ట్యూన్లన్నీ ఆయన చేసేస్తున్నారేమో, ఓకే అలా అలా అన్నారు.
ఆ! అది ఉంటుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అని ఆ ఆ విషయం దాసరి గారి వరకు కూడా వచ్చింది, ఆయన చెవిలో పడింది.
వచ్చింది.
ఆయనకి చాలా కోపం వచ్చేసింది. Because he know what what I am, what is my talent, అది చూసే ఆయన ఇచ్చారు.
yes.
సో ఆయన ఏం చేశారు, చాలా ఎమర్జెన్సీగా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ విజయవాడలో, నాకు బాగా గుర్తు, విజయవాడలో ఏర్పాటు చేశారు. అందరినీ మొత్తం ఆల్ ప్రెస్, ఎవరు బ్యాలెన్స్ ఉండడానికి వీల్లేదు. హైదరాబాద్ నుంచి నేను కార్లో వచ్చేసాం. అక్కడ ఒక పెద్ద హోటల్, హోటల్లో ఒక చిన్న దీవాన్లో వేసి హార్మోనియం పెట్టి కూర్చున్నాను, నేను కూర్చున్నాను. ఆ సినిమా టీమ్ హీరో హీరోయిన్ అందరూ, దాసరి గారు అండ్ ఆల్ the press కూర్చున్నారు. ఓకే, నాకు ఈ రోజున ప్రెస్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ నాకు కీరవాణి చేస్తున్నాడు, ఈ అమ్మాయి చేయట్లేదు అని నాకు వినిపించింది.
చేయట్లేదు. హ్మ్. హ్మ్.
నాకు చాలా బాధ వేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆన్ the spot నేను ఏదో ఒక సిచ్యువేషన్ చెప్తా, ఆ అమ్మాయి ట్యూన్ చేస్తానే ఉంటుందని ఆయన చెప్పడం, నేను ట్యూన్ చేయడం, ఆయన చెప్పడం, నేను ట్యూన్ చేయడం. అసలు మొత్తం ప్రెస్ అందరూ కూడా క్లాప్స్. ఈ రోజు నుంచి ఇంకెవ్వరు కూడా అలా మాట్లాడడానికి వీల్లేదని ఆ రోజే పాపం.
ఒక మహిళా సంగీత దర్శకురాలు అంటే ఒకప్పటి కాలంలో బ్లాక్ అండ్ వైట్ కాలంలో భానుమతి గారు గుర్తొస్తారు ఎవరికైనా.
అవునండి, అవును.
అంటే సింగర్, దర్శకురాలు, సంగీతము హ్మ్, ప్రతి ఒక్కటి చేస్తారు.
యా, ఎస్ ఎస్
కానీ పాతికేళ్ళు దాటిపోయినా కూడా ఒక ఒక
భానుమతి గారు కూడా ఆవిడ వారు సంగీత దర్శకత్వం వారి సినిమాలకే కంపోజ్ చేసుకున్నారు, not for other movies కదా, ఆవిడ సినిమాలకే చేసుకున్నారు.
ఈ ఆ! యెస్. అవును. ఆ! others, others. Yes. యెస్. చేసుకున్నారు.
బట్ ఎనీవే ఒక లేడీ కంపోజర్ అనగానే మీరు అన్నట్టు భానుమతి గారే మనకు గుర్తొస్తారు.
ఆ! గుర్తొస్తారు. కానీ ఒక పాతికేళ్ల నుంచి చూస్తే సినీ ప్రస్థానంలో ఎవరున్నారు అమ్మాయిలు అంటే మీ పేరు అంటే టాప్‌లో వస్తుంది. అండ్ అండ్ దాని తర్వాత ఎవరన్నా ఉన్నారా అనేది కూడా అంత స్ట్రైక్ కాదు.
అవును.
అంటే ఇప్పుడు మీ తరం తర్వాత మహిళలు రావాలి అంటే వాళ్ళకు మీద గైడెన్సీ కూడా ఉండాలి. వాళ్ళను ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారంటారా ఈ రంగంలో?
గైడెన్స్ అనేది నేనేమి ఇవ్వలేనండి. Because see నేనొచ్చినప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చేసింది.
మార్పొచ్చింది.
ఈవెన్ ఫిల్మ్ మేకింగ్‌లో గానీ, మ్యూజిక్‌లో గానీ, in every department.
Yes. Yes.
So, నేనప్పుడు చేసిన 'తాజ్‌మహల్' గాని, ఇప్పుడు మొన్న నేను రీసెంట్‌గా చేసిన 'హిట్ టూ' 'ఉరికే ఉరికే' ఆ పాట ఇప్పటికి ఆహ్, ట్రెండింగ్‌లో సాంగ్ ఉంది.
హ్మ్. అవును. యెస్.
So, lot of difference. So, నేను ఇప్పటికి స్టిల్ ఎందుకు నేనింకా ఆ సక్సెస్ రేట్‌లో ఇంకా ఉన్నానంటే స్టిల్ ఎప్పటికప్పుడు అప్‌డేట్ చేసుకుంటూ, నాకేం కావాలో చేయకుండా జనాలకేం కావాలి, సో, డైరెక్టర్‌కి ఏం కావాలి, ఇప్పుడు ట్రెండ్ ఏంటి?
యెస్.
సో, అది ఆహ్, కొంత కొంత మేరకు అంటే నేను మొత్తం నేను టోటల్ ట్రెండీగా చేయ చేస్తాను అందరికీ అన్నీ సాధ్యం కాదు.
కాదు.
సో, వీలైనంత వరకు సో, జనాలకు నచ్చేలాగా, మెచ్చేలాగా సాంగ్ చేయడం. సో, అదొకటి. But lady music director next రావాలి అంటే దానికి కొలమానాలు ఏం లేవు.
ఏం లేవు.
ఆహ్, మెయిన్‌గా నేను నమ్మేది అదృష్టం. సో, ఫేట్ అనేది ఒకటుంటది. మన కృషి. యాహ్!
ఇప్పుడు కూడా ఇంకా 'తాజ్‌మహల్' అనగానే ఎవ్వరికైనా గుర్తొచ్చే పాట 'మంచుకొండలోన చంద్రమా'.
మంచు కొండలోని చంద్రం.
యెస్.
ఆ!
Even though so many people are humming and not only that Smule లాంటి ఇప్పుడు స్మ్యూల్ కానీ స్టార్ మేకర్ లాంటిది అందులో కూడా ఇప్పటికీ still today so many people are singing that song.
Yes. Yes. That's evergreen song. <chuckles> Yes.
ఆ Cinema అంత హిట్ అయ్యి అప్పుడు మీ ఏజ్, మీకు ఆ అవగాహన, ఆ హ్యాపీనెస్ ని ఎలా మీరు ఎంజాయ్ చేశారు?
Yes. హ్మ్. హ్మ్. ఆ! ఎంజాయ్ చేసే ఏజ్ కాదండి.
కాదు. Yes, that's why I asked.
కాదు కాదు. ఇంకా రాలేదు. ఆ సినిమా చేసేటప్పటికి నాకు ఆల్‌మోస్ట్ ఫోర్టీన్ అ అలా వచ్చినాయి.
Yeah, అంత చిన్న ఏజ్.
యాహ్! థర్టీన్, ఫోర్టీన్‌లో అంటే వరుసగా చేసేసాను మూవీస్. నాన్నగారు, నాన్నగారి తర్వాత బొడ్డపల్లి రత్తయ్య. ఆహ్, థర్డ్ మూవీ వచ్చి 'తాజ్‌మహల్'.
తాజ్ మహల్.
సో, ఫోర్టీన్ అట్లా వచ్చినాయి. సో, అప్పటికి నాకు ఎంజాయ్ చేసే మూవీ కాదు. ఏదో సినిమా వచ్చింది. డైరెక్టర్ చెప్పారు. ఓహ్! చేసేయాలని ఉత్సాహం తప్పితే, అది అంత అంత బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత కూడా అది హిట్ అంటాను కూడా నాకసల అవగాహన లేదు నాకు.
ఏ అది దాన్ని అది ఆస్వాదించేది తెలీదు.
హ్మ్. ఈ సినిమా గనక పెద్ద హిట్ అయితే, హిట్ అయితే అంటే ఏంటి అర్థం ఏంటని మళ్ళీ నాన్నగారిని అడగడం నేను.
ఆ! అది.
ఆ! సరే ఓకే. బాగా వస్తే, ఆ! బాగా వస్తే నీకేం కావాలి అని ముప్పలనేని శివ గారు నన్ను అడిగినప్పుడు, నాకు చిన్న ఒక తాజ్‌మహల్ బొమ్మ కావాలి.
అవును. ఓహ్! <chuckles> హ్మ్.
This what I asked. So, ఆహ్, అది.
ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి సంగీత దర్శకం అంటే పాటలు కూడా మీకు ఇష్టము అని బాలుగారితో చెప్పినప్పుడు నేను ప్రోగ్రామ్‌లో, కానీ బాలుగారు మిమ్మల్ని టీజ్ చేశారు అనేది కూడా మాకు తెలుసు.
హ్మ్. అవును. I'm <chuckles> yeah!
అది మీ నోట్లోంచి వినాలని ఉంది.
Yeah! ఆహ్, బాలు గారు నన్ను బాగా ఆట పట్టించేవారు. చాలా అఫెక్షనేటెడ్‌గా, ప్రేమగా అంటే ఇండస్ట్రీలో నాకు ఒక మంచి ఫ్రెండ్, మంచి గైడు, మంచి క్రిటిక్కు, ఆహ్, ఒక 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 నాన్నలాగా, ఒక గురువులాగా, ఒక ఫ్రెండ్‌లాగా చూసుకున్నారంటే నా ఇండస్ట్రీలో ఒకే ఒక పేరు బాలు గారిదే.
క్రిటిక్. యెస్.
హ్మ్. సో, ఆయన నన్ను ఎంకరేజ్ చేసినంత ఎవరు చేయలేదు. Because ఆహ్, ఒక పన్నెండేళ్లకి ఒక అమ్మాయి ఒక మ్యూజిక్ డైరెక్షన్ చేస్తుందంటే పాడమని అడగగానే ఆ అమ్మాయికి నేను పాడడం ఏంటి? ఏం పాడతాంలే అని అనకుండా అడిగిన వెంటనే వ కంపెనీ నుంచి అడిగిన వెంటనే వచ్చి ఆయన పాట పాడి, ఆహ్, నేను ఓకే అన్నా కూడా వన్ మోర్ పాడి, మీరన్న 'తాజ్‌మహల్' మంచు కొండలో ఉన్న సాంగే.
అవును. హ్మ్. యెస్. ఆ! <chuckles> అవును.
వన్ మోర్ పాడి, ఈ పాట బావుంది అలాగా. సో, మెచ్చుకుని పది మందికి చెప్పి, సో, ఇదే కాకుండా నేను సింగర్‌గా అంటే, అంటే నా వాయిస్ చిన్నప్పుడు అసలు బావుండేది కాదు.
<chuckles> అది మేము విన్నాము.
హ్మ్. అవును.
ఆహ్, పాడతా తీయగాలో.
అసలు నువ్వు పనికిరావు పాడడానికి, ఆహ్, క గొంతుకు కాకిలా ఉంది అని ఆయన అనడం.
ఆ!
సో, మళ్ళీ ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే ఆయనతో ఆయనకిద్దరు సినిమాలు ఆయనతో డ్యూయెట్ పాడడం. సో, it's all like ఒక డ్రీమ్‌లా ఉంటది నాకు.
హ్మ్. అప్పుడు కూడా విన్నా.
హ్మ్.
కోకిల ఏయ్! కోకిల వచ్చేసింది.
ఆ! కాకి కోకిల ఎప్పుడైందని మళ్ళీ ఆయన ఒక మంచి కాంప్లిమెంట్ ఇవ్వడం నాకు.
ఇప్పుడయింది. కాంప్లిమెంట్ అది మీరు చెప్పగా విన్నాము మేము.
Yeah! It's it's God's grace.
బాలుగారు కూడా చెప్పారు.
Yeah!
మీరు ఎప్పుడు పాడడం స్టార్ట్ చేశారు? అంటే సినిమాలకి దర్శకత్వం చిన్నప్పటి నుంచి.
అప్పటి నుంచే.
అప్పటి నుంచే పాడారు.
ఆ!
హ్మ్.
నైన్ అప్పుడు కూడా నైన్ ఇయర్సే.
హ్మ్.
నేను I am little సోల్జర్‌లో I am a very good girl చిన్నప్పుడు పాడిందది.
yes. హ్మ్.
ఆ తర్వాత నుంచి ఆయనకిద్దరిలో ఆహ్, అందాలమ్మో అందాలు, తర్వాత మధుమాసపు మన్మథ రాగం, ఇంకా వర వరుసగా ఇంకా అలా ఇట్స్ పాడుకుంటూనే వచ్చాను.
మధుమాసపు మన్మథ రాగమా. హ్మ్. ఆ పాటలు ఇప్పటికి చిన్న పిల్లలు వస్తే కూడా ఇప్పుడు still they are doing reels 'I am a very good girl' అనే సాంగ్ ఇంకా.
నాకిష్టం బేసిక్‌గా. ఆ! <clears throat> Yes. Yes. యెస్. చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇంకా ప్యాషన్ అండి అంతే. మ్యూజిక్ అంటే ప్రాణం. ఇంకోటి తెలీదు నాకు. ఆహ్, ఇప్పుడు నాకేదైనా పాట పాడడానికి ఇచ్చేవారనుకోండి ఒక పాట సమ్ డబ్బింగ్ సాంగే వస్తే, ఆ! ఈ సాంగ్ ఓకే నేర్చేసుకున్నాను. మిగతా పాటలున్నాయి కదా! నాలుగు పాటలు అది ఎవరు పాడుతున్నారు? ఇప్పటికి అదే మనస్తత్వం నాకు.
హ్మ్.
సో
ఇప్పుడు మీరు మ్యూజిక్ చిన్నప్పటి నుంచి నేర్చుకోలేదన్నారు.
హ్మ్.
డైరెక్షన్ స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఏదైనా వాయిద్యం, పరికరాలు నేర్చుకోవడం గాని, మళ్ళీ అంటే నేను నేర్చుకోలేదు కదా!
హ్మ్.
అని మళ్ళీ మ్యూజిక్ ప్రాక్టీస్ చేయడం, నేర్చుకోవడం గాని చేసారా?
లేదండి. ఇప్పుడిప్పుడే జస్ట్ <chuckles> కొంచెం ఆహ్, కర్ణాటక వోకల్ ఆహ్, కీర్తనలవి నేర్చుకుంటున్నాను.
ఓహ్! <chuckles>
ఇంట్రెస్టు. గొంతుకు తిరగట్లేదు గమకాలు బట్ స్టిల్ ఆహ్, నాకు హిందుస్థానీ నేర్చుకోవాలని ఒక ఆశ.
<chuckles>
ఆహ్, ఇంకా ఇన్‌స్ట్రుమెంట్ వైస్‌గొస్తే చిన్నప్పటి నుంచి నాకు కీబోర్డ్ వచ్చేసి నాకు.
ఓకే.
కీబోర్డ్ కూడా నేర్చుకోలేదు.
ఆ!
కీరవాణి అన్నయ్య వాయిస్తుంటే పక్క నుంచి ఇలా చూసి ఓకే.
కూర్చొని
ఈ వేలు ఈ మెట్టు మీద ఇలా నొక్కుతారా?
హ్మ్. హ్మ్.
ఇలా నొక్కుతారా?
హ్మ్.
ఇంతే.
అంటే, అంటే బేసిక్‌గా మ్యూజిక్ డైరెక్టర్ అన్న తర్వాత హార్మోనియం గాని, కీబోర్డ్ గాని అది రావాలంటారు గదా!
హ్మ్. హార్మోనియం. ఆ! హార్మోనియం నాకొచ్చు.
హ్మ్.
హార్మోనియం గూడా నాకు కీరవాణి అన్నయ్య నేర్పలేదు.
ఓకే.
ఆహ్, కీరవాణి అన్నయ్య వాళ్ళ ఫాదర్ మా పెదనాన్న గారు.
అవును.
ఆ! కూర్చోబెట్టుకొని పాపం ఆయనకొచ్చిందేదో నేర్పారు. దాన్ని పట్టుకొని ఇంకా అలా అల్లుకొని అలా ఎళ్ళిపోయా.
ఇప్పుడు హ్మ్, మెలోడీ సాంగ్స్ అనగానే ఎవరికైనా బ్లాక్ అండ్ వైట్ సాంగ్స్ అట్లా గుర్తొస్తాయి.
యెస్. యెస్. యెస్.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో మీరొక సంగీత దర్శకురాలుగా ఆహ్, మెలోడీ తగ్గిందంటారా?
హ్మ్. హ్మ్.
లేకపోతే ఓకే. మంచి వస్తుంది.
లేదండి. మెలోడీ ఏం తగ్గలేదు.
మంచి తగ్గి హ్మ్.
హ్మ్, హ్మ్. మెలోడీలో ఇంకో రకం మెలోడీ అంతే.
ఆ! అట్లా మారిందంటారు.
మీరన్న మెలోడీ వేరు. ఇప్పుడు <clears throat> ఇప్పుడు 'గుండమ్మ కథ' లేతే ఇంక 'మిస్సమ్మ' లేకపోతే 'శంకరాభరణం' అవి కూడా మెలోడీసే.
మెలోడీ అనేది మారింది. హ్మ్. యెస్. మెలోడీస్.
కానీ అప్పుడు మెలోడీకి ఆహ్, రాజా గారి మెలోడీకి, రాజా సార్ వచ్చినప్పుడు మెలోడీకి ఒక చిన్న డిఫరెన్స్.
అవును. అవును.
రాజా గారు వచ్చినప్పుడు మెలోడీకి, కీరవాణి అన్నయ్య వచ్చినప్పుడు మెలోడీకి చేంజ్.
ఆ!
కీరవాణి అన్నయ్య వచ్చినప్పుడు మళ్ళీ నేను, కోటి గారు. సో, మెలోడీ ఒకటే. But small small changes is going on.
హ్మ్.
ఇప్పుడు మెలోడీ వేరే. ఇప్పుడు మెలోడీ అంటే ఏంటంటే ఒక చిన్న ఆహ్, beat oriented, rhythm oriented melody.
హ్మ్. Yes. Yes.
Not pure.
ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ మీరు కంపోజ్ చేసేటప్పుడు ఆహ్, సాహిత్యాన్ని బట్టి మీరు కంపోజ్ చేస్తారా?
హ్మ్.
మీరు కంపోజ్ చేసిన దాంట్లో సాహిత్యం రాస్తారా?
రెండు ఉంటాయండి.
రెండు ఉంటాయి.
Depend upon situation.
అది Okay. ఆహ్, అది తెలిసిన విషయమే.
హ్మ్.
ఏది మీకు ఇష్టము? ఏది మీకు సులభము? మీరేం సజెస్ట్ చేస్తారు?
రెండు రెండు సులభమే అండి. చాలా మందికి లిరిక్ రాసిన తర్వాత ట్యూన్ చేయడం చాలా టఫ్.
ఆ! యెస్.
చాలా అంటే చాలా టఫ్.
చాలా టఫ్.
అది నాకు చాలా ఇష్టం. చాలా ఈజీ కూడా.
ఆ! ఓకే.
ఆ!
ఓహ్!
అయినా అలాగే.
అంటే అది చాలా మందంటారు.
అంటే అది నాకు కొంచెం ఆహ్, మంచి ఛాలెంజింగ్‌గా ఉంటుంది. లిరిక్ రాసిన దానికి.
Challenging. Yes. That is challenging.
ఇప్పుడు 'కంటేనే అమ్మనా' అంటే అలా పాటుంది అమ్మ పాట.
అవును. అవును. అవును.
అది ప్యూర్‌లీ నేను లిరిక్‌కి ట్యూన్ చేసిన సాంగ్.
హ్మ్. అది.
హ్మ్.
లిరిక్‌కి మీరు ట్యూన్ చేసారు.
ట్యూన్ చేశాను. హ్మ్.
హ్మ్. ఆహ్, even that film songs also చాలా హిట్.
సి నారాయణ రెడ్డి గారు రాసిన తర్వాత నేను yeah! Yeah! బ్లాక్‌బస్టర్ అది.
బ్లాక్ బస్టర్ హిట్స్ చాలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఎన్ని వేల పాటలు పాడారు?
నాలుగు వేల పాటలు పాడాను.
నాలుగు వేల పాటలు. అంటే ఈ మధ్యలో మీరు కొంచెం భక్తి పాటలు పాడుతున్నారు అని విన్నాము.
అవునండి. అవును.
హ్మ్. అంటే దీని నుంచి దానికి కొంచెం షిఫ్ట్ అయ్యారా?
ఎప్పుడూ పాడుతూ ఉంటాను. ఏదొస్తే అదే అండి నాకు.
షిఫ్ట్ అయ్యారా?
ఏంటి?
ఎనీ రీజన్?
ఏంటి షిఫ్టు?
అంటే ఇప్పుడు మామూలుగా ఆహ్, స- ఫిలిమ్స్‌లో పాడుతూ ఉన్నటువంటి వారు ఎక్కువగా భక్తి పాటలు పాడడానికి ఏమైనా కారణం ఉందా?
హ్మ్. హ్మ్. అద్ అదేగా చెప్పాను. భక్తి ఆహ్, ఆహ్, భక్తి అంటే అలా ఏం లేదు. ఏదొస్తే అది.
ఏదొస్తే అది.
ప- ఇప్పుడు సంగీతం అనేది సంగీతం అంతే.
అవును.
అది ఏ ఏ పాటొస్తే అది ఫిలిమా, లేకపోతే ప్రైవేట్ సాంగా, భక్తి సాంగా, లేకపోతే ఏ దేవుడు.
హ్మ్. ఆ! ఆ!
సీ ఆహ్, మ్యూజిక్ is no ఆ!
ఆ! యాహ్! యాహ్! హ్మ్. ఫలానా దేవుడు అని ఏం లేదు.
అది ఏమి లేదు.
లేదు. లేదు.
సో, ఏదొస్తే అది నాకు పాడడం ఇష్టం అంతే. That's all.
ఆ వర్క్ నేచర్‌ని ఇష్టపడ్డం.
ఆ! చాలా సిన్సియర్‌గా నేను చేస్తాను. హ్మ్.
ఇప్పుడు హ్మ్, ఇప్పుడున్న సంగీతంలో సాహిత్యం తక్కువగా వినపడి సంగీతం డామినేట్ చేస్తుంది.
హుహు.
హ్మ్. అది అందరూ ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఆహ్, ఒక ప్రేక్షకులుగా మేము వింటాం అన్నప్పుడు, అబ్బా! ఏం పాట ఇది అసలు అంటే పదాలు దొరకట్లేదు అనుకునేది జరుగుతుంది.
హుహు. ఆ! అది అది ఒక ట్రెండ్ అండి. సీ జనాలు ఇప్పుడు యూత్ అలా లైక్ చేస్తున్నారు.
హ్మ్. చేస్తున్నారు.
అలాగే కావాలి.
చేస్తున్నారు. హ్మ్.
హ్మ్.
కావాలి. అంటే దాన్ని మీరు స్వాగతిస్తారా?
అంతే. డెఫినిట్‌గా.
డెఫినిట్‌గా.
<laughs> అంటే అలా అని నేను మరి నా పాటల్లో హ్మ్, వీలైనంత వరకు పదాలు వినపడేలా చేస్తాను.
ఎందుకంటే ఓకే.
Because ఎందుకంటే ఆహ్, ఆహ్, ఇప్పుడు సంగీతానికి కొంచెం ఆహ్, లిబర్టీ ఎక్కువ.
హ్మ్.
మనం ఎలా అయినా చేయొచ్చు.
హ్మ్.
బట్ రాసే రైటర్స్‌కి చాలా తక్కువ.
తక్కువ.
పదాలు తక్కువ. మళ్ళీ అందులోనే భావం రావాలి, మ్యాటర్ రావాలి, నచ్చాలి, కమర్షియల్‌గా ఉండాలి.
అవును.
సో, ఒక లిరిక్ రైటర్ ఎంతో కష్టపడి లిరిక్ రాస్తారు.
అవును.
సో, దాన్ని వినపడకుండా అంతే కదా!
వాళ్ళు కూడా వినబడాలని ఇష్టప ఇష్టపడతారు కంపల్సరీ అది.
రాసేది దేనికి లేకపోతే తనననా అనొచ్చు కదా!
అవును.
సో, నేనెప్పుడు దాన్ని నేను కన్సిడర్ చేస్తాను.
చే
లిరిక్ వినపడేలా మాక్సిమం నేను ట్రై చేస్తాను.
చేస్తారు.
యాహ్!
మీరు ఎక్కువగా సురేష్ ప్రొడక్షన్స్‌లోనే ఎక్కువ సంగీత దర్శకత్వం చేశారు.
అవునండి. రామానాయుడు గారికి చేశాను.
అది మీకు వారితో ఉన్న అనుబంధమా? లేకపోతే any specific reason for that?
Nothing అండి. ఆహ్, రామానాయుడు గారు నన్నెంతో నమ్మారు బేసిక్‌గా.
Yes. చాలా మందికి ఈవెన్ న్యూ యాక్టర్స్‌కి కూడా చాలా లైఫ్ ఇచ్చారు.
చాలా నమ్మారు. చాలా, చాలా మందికి లైఫ్ ఇచ్చారు.
సురేష్ గారు, సంగవి గారు వీళ్ళందరికీ.
ఆయన చ ఆయన ఆయన చెయ్యి మంచిది చాలా.
హ్మ్. యాహ్!
సో, ఫస్ట్ ఆయన కొండపల్లి రత్తయ్య దగ్గర నుంచి 'తాజ్‌మహల్', 'ప్రేయసి రావే', 'ధర్మచక్రం', 'శివయ్య' అంటే వరుసగా బ్లాక్ బస్టర్స్ ఇచ్చేసరికి ఆయన ఇంకొక వైపు ఆయన చూడలేదు.
అవును.
నా ప మ్యూజిక్ అంటే శ్రీలేఖే అంతే.
అవును.
అందులోని నా వాయిస్ అన్నా, నా హమ్మింగ్ అన్నా ఆయనకి చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
హ్మ్. సో, నన్ను నమ్మి
ఈవెన్ 'ధర్మచక్రం' ఆల్సో బ్లాక్ బస్టర్. సో, అసలు ఒక వన్ ఇయర్ పైన ఆ పాటలు వినిపించాయి ఎక్కడ పోయినా.
యాహ్! యాహ్!
ఈవెన్ ఇప్పుడు కూడా ఆహ్, స్టిల్ 'ధీరసమీర' ఏ అంటే some sort of special song అది.
అవును. 'ధీర సమీర' <chuckles> అదే ఆ! డిఫరెంట్‌గా ఉంటది.
చాలా స్పెషల్‌గా ఉంటది ఈవెన్.
యాహ్!
హ్మ్.
నేను పద్నాలుగు సినిమాలు చేశాను నేను సురేష్ ప్రొడక్షన్స్‌లో వరుసగా.
అది. ఆ! That's why I asked that question.
yeah! yeah! Yeah!
ఇప్పుడు హ్మ్, ఎక్కువ మంది మగవాళ్ళు ఉన్నటువంటి రంగం.
హుహు.
సంగీత రంగం చెప్పాలి అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి రంగంలో పోటీ మీకు?
పోటీ ఎప్పుడు ఉంటదండి. పోటీ లేకపోతే ఏముంది మజా ఏముంటది?
ఎప్పుడు ఉంటుంది. ఆ! ఒక్కతే అమ్మాయి ఉంది కదా! ఎందుకు ఈమె అని అట్లాంటి పోటీ అట్లా ఏం లేదు.
నే నేనసలెప్పుడు దాన్ని పట్టించుకోలేదు.
పట్టించుకోలేదంటారు. ఆ!
అసలు పట్టించుకోను. ఇగ్నోర్ అంతే. నా పనేంటో నేను ఎళ్ళిపోతా ఉండడం.
హ్మ్.
సో, బ మన వర్క్ మనం చేసుకుంటూ ఎళ్ళిపోతుంటే ఏదో రోజున రిజల్ట్ వస్తదని నా నమ్మకం అంతే.
నమ్మకం.
వాళ్ళేమన్నారు, వీళ్ళేమన్నారు పట్టించుకుంటూ పోతే we can't మూవ్ ఆన్ అంతే.
అవును.
That's all.
Yes.
యాహ్!
ఇప్పుడు మీ future plans next coming?
Future plans అంటూ ఏం లేదు. నాకెప్పుడు ఏది నేను ప్లాన్ పెట్టుకోను. అసల రేపేంటన్నది ఆలోచించను. లివ్ ఇన్ the moment అంతే.
Yes.
ఇప్పుడు నాకేంటి? ఇవాళేంటి? That's all. ప్రెజెంట్‌లోనే ఉంటాను. సో, మంచి సినిమాలు చేయాలంటే ఎక్కువ మూవీస్ చేసేయాలని కాకుండా వచ్చిన సినిమాన మంచి ఆ! మంచి రీచ్ అయ్యేటట్టు చేయాలి.
నిలిచేటట్టుగా ఉండాలి.
ఎక్కువ షోస్ చేయాలి. ఇంకా ఎన్నో పాడాలి. ఆ! That's all. ఇంకా అంటే మంచి ఇంకా అవార్డ్స్ తీసుకోవాలని మంచి కోరిక.
హ్మ్.
యాహ్!
ఇప్పుడు అమ్మాయిలకు హ్మ్.
హ్మ్.
ఏ ర- అంటే వాళ్ళకు నచ్చిన రంగంలో రావాలి అనేటువంటి ప్రోత్సహిస్తున్నారు చాలా మంది.
హ్మ్.
మీరు ఈ స్థితిలో ఉండి ఇప్పుడున్న జనరేషన్కి ఏదైనా చెప్పాలి.
అసలు ఇప్పుడున్న జనరేషన్ చెప్పేలా ఉన్నా కాదు, చెప్పేలా ఉన్నామా అసలు ఇప్పుడున్న జనరేషన్‌కి?
మీరు ఇంత కష్టపడి పైకొచ్చారు. <laughs>
They know very well. అసలు ఎలా అసలు అంటే ఇంతకు ముందర కంటే కూడా ప్రతి రంగంలోనే దూసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మీడియా చాలా పవర్‌ఫుల్‌గా ఉంది.
హ్మ్. పవ హ్మ్.
And social media ఆహ్, especially Covid వచ్చిన దగ్గర నుంచి ఒక యూట్యూబ్, ఎవరికాళ్ళకి ఒక యూట్యూబ్ ఛానెల్.
అవునవును.
ప్రతి ఒక్కళ్ళు హ్మ్. తన వాళ్ళ వాళ్ళ టాలెంట్‌ని బయట పెట్టుకోవాలని. సో, ఈ రోజున ఇలా పోస్ట్ చేస్తే కొన్ని మిలియన్ అప్పుడు మా మాకంటే అప్పుడు లేదు.
యెస్. నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్‌లో అందరు చూస్తున్నారు.
చూస్తున్నారు. అప్పుడు మాకు ఆ ప్లాట్‌ఫార్మ్ లేదు.
హ్మ్. లేదు.
ఇప్పుడు చాలా పాడుతా తీయగా అని, జీ తెలుగు అని చాలా మంచి మంచి ప్లాట్‌ఫార్మ్స్ వచ్చేసినాయి.
Sa Re Ga Ma Pa programs, so many programs.
so, ఆహ్, సో, ఎ ఆహ్, ఎక్స్‌పోజర్ చాలా బావుంది. సో, మనం చెప్పడానికి ఏం లేదు. సో, వాళ్ళ వాళ్ళ అదృష్టాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ హార్డ్ వర్క్‌ని బట్టి ఆహ్, రాసిద్ది.
మీరు నెక్స్ట్ జనరేషన్‌కి మీరు ఆహ్, తయారు చే చేస్తారా? ఇంకా మ్యూజిక్ డైరెక్టర్స్‌ని గాని వాళ్ళని?
<chuckles> తయారు చేయడమేం లేదు. డెఫినిట్‌గా మ్యూజిక్ డైరెక్షన్ అనేది తయారు చేస్తే వచ్చేది కాదు.
కాదు.
యాహ్! సింగర్‌నంటే తయారు చేయొచ్చు.
చేయొచ్చు.
హ్మ్. We can't creator a creator.
music నేర్పించడం Creators.
So, yes. <chuckles> So, నేను చెప్పాల్సింది ఒకటే, ఆహ్, నెక్స్ట్ వచ్చే తరం అందరికీ కూడా I wish you all the best.
<giggles>
బాగా హార్డ్ వర్క్ చేయండి. ఇలా చేస్తే ఇలా వచ్చేస్తదని ఏది అవ్వదు. ఏది ఈ రోజున మిరాకిల్‌గా ఏది జరగదు.
జరగదు.
మనం ఎంత కష్టపడితే అంతే ఫలితం ఉంటుంది.
Thank you ma'am. Thank you so much for your valuable words.
Thank you so much. Thank you. Thank you. Yeah!
హ్మ్.
And అలాగే ఈ రోజున karimnagar లో బ్రహ్మోత్సవాలు హ్మ్, కార్యక్రమానికి నేను వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
అవును.
ఫస్ట్ టైమ్ అసలు ఒక బ్రహ్మోత్సవాలకి నేను <clears throat> పాడడం అనేది చాలా థ్రిల్లింగ్‌గా ఉంది నాకు.
పాడడం.
And thank you so much Ponnam Prabhakar గారికి, అలాగే పొన్నం రవిచంద్ర గారికి, ఫ్యామిలీ మొత్తానికి కూడా ఈ మం ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు.
<chuckles>
అండ్ అలాగే ఆహ్, టీమ్ అందరికీ కూడా. ఇవాళ నాతో పాటు పాడడానికి సింగర్ నిహాల్ గారు, అలాగే శ్రీనిధి కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఓహ్! సూపర్. హ్మ్.
సో, మేము ముగ్గురం కలిసి ఇవాళ స్వామివారి ఆహ్, కీర్తనలు ఆలపించబోతున్నాం.
పెర్ఫార్మ్ చేయబోతు హ్మ్. కీర్తనలు ఆలపించబోతు మాకు కూడా చాలా సంతోషం మేడం.
హుహు.
మీలాంటి వాళ్ళు ఇంత దూరం వచ్చి ఇక్కడ మీ గాత్రాన్ని వినిపించి మమ్మల్ని అందరినీ ఆహ్, అలరించడానికొచ్చారు.
Thank you. Thank you. Yeah! Yeah!
We are so happy for you.
Thank you. Thank you.
And మా my3 channel తరఫున మీరు ఇచ్చినటువంటి ఈ విలువైన మాటలకు చాలా ధన్యవాదాలు ma'am.
అయ్యో! Thank you. Thank you.
Thank you so much for this beautiful time.
Yeah! Thank you.
Thank you.
You too.